పోతలింగన్న
కోడియ మొక్కులున్నైరా తమ్ముడ
కోడియము దండలున్నైరా తమ్ముడ పోతలింగన్న, అగ్ని గుండలున్నైరా తమ్ముడ పోతలింగన్న, దండలున్నైరా తమ్ముడ పోతలింగన్న,
కోటొక్క మొక్కులున్నైరా తమ్ముడ పోతలింగన్న, కోడి
గుండలున్నైరా తమ్ముడ పోతలింగన్న.
పోషాలిలు గట్టెనే పోషాలిలు గట్టెనే మడి మాడి తప్పకుండా మడిగడ్డే పోషనే మడిగడ్డే పోషనే ఒడ్డొడ్డు తప్పకుండా ఒలలేసే పోషనే ఒలలేసే పోషనే సంకాల పెట్టి జదులేరే పోషనే జదులేరే పోషనే గుటక సంకాల పెట్టి బుగలేరే పోషనే బుగలేరే పోషనే ఆ పూలు ఈ పూలు కలరాసి పోషనే కలరాసి పోషనే మంచి మంచి పూలన్నీ ఒగరాసి పోషనే ఒగరాసి పోషనే చెడ్డ చెడ్డ పూలన్నీ ఒగరాసి పోషనే ఒగరాసి పోషనే ఆ పూలు వాయానే ధనపూరి దాకనే ధనపూరి దాకనే ధనపూరు రాజన్న పూలో ఈ పువ్వులు తీసుకో వై తీసుకో ఎములాడ రాజన్న పువ్వులో ఈ పువ్వులు తీసుకో వై తీసుకో.
జంపన్న
పోసంకి అంగిరైకాలే ముత్యాల పోసంకి మూడు గుడకాలు ముంగిరైకాలే ముత్యాల పోసంకి వంగిరైకాలే ముత్యాల పోసంకి నలుగు గుడకాలు నల్ల రైకాలే నందిలో జగతిలో నల్ల పోసంకే నందిలో జగతిలో పది పది కుడుకాలు పట్టు రైకాలే పట్నంలో ఎములాడ బంది పోసనికే పట్నంలో ఎములాడ.
ఇందూరు
పోసాని విత్రమంకాలే విత్తాడి తలుపుల్ల విల్లు కోరిందే విత్తాడి తలుపుల్ల. మా ఊరు పోసాని మంచి పోసాని మళ్ళీ బండారి బొట్టు కోరిందే పండుతో బండారి.
మా ఊరి పోసాని మంచి పోసాని
మల్లియ పువ్వుల దండ గోరిందే మల్లియ పువ్వుల.
లక్ష్మవ్వ మంచి లక్ష్మవ్వ
మల్లియ పువ్వుల దండ గోరిందే మల్లియ పువ్వుల. సర్వ కళ్యాణి సాంబమూర్తిలో జగతి పోసాని సాంబమూర్తిలో జగతి పోసాని. చిట్టేడు చిట్టేడు వై మల్లె పూలే చిట్టేడు చిట్టేడు వై మల్లె పూలే తెచ్చినామమ్మ నీ శావజయ్య స్వరతిలో జగతి పోసాని.
పోషవ్వ కట్టుకుంటారు
మాది తెచ్చిన పుట్టంబు కట్టుకో పోషవ్వ కట్టుకో, మడతలు నువ్వు కట్టు మహిళలు.
ఐదు వేలు.